అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డులను స్మార్ట్ గా మార్చేసింది. రేషన్ కార్డు స్థానంలో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు కూడా సిద్ధమైంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ నుంచి స్మార్ట్ కార్డుల పంపిణీ చేయనుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఉదయం 10:30 గంటలకు వరలక్ష్మి నగర్, విజయవాడ ఈస్ట్, ఎన్టీఆర్ జిల్లా, మధ్యాహ్నం 12 గంటలకైతే ఇంకా కంకిపాడు, పెనుమలూరు నియోజకవర్గం, కృష్ణా జిల్లాలో ఇంటింటికి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ప్రారంభించనున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఇంకా మొత్తంగా 4 విడతల్లో 1,45,00,000 మందికి రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయనున్నారు. మొదటి విడతలో అంటే నేటి నుంచి 9 జిల్లాలకు విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయనున్నారు మొదటి విడతగా. రెండో విడత విషయానికి వస్తే ఈ నెల 30 తారీఖు నుండి 4 జిల్లాలకు అందించబోతున్నారు రేషన్ కార్డులని. ఇంకా చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు జిల్లాలు అందించబోతున్నారు. ఇంకా మూడో విడత విషయానికి వస్తే వచ్చే నెల 6వ తేదీ నుంచి 5 జిల్లాలకు అందించబోతున్నారు. ఆ జిల్లాలు ఏంటంటే అనంతపురం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి జిల్లాలు ఈ కార్యక్రమం అయితే చేయబోతున్నారు మూడో విడతగా. ఇంకా నాలుగో విడత విషయానికి వస్తే వచ్చే నెల 15 తారీఖు నుండి 8 జిల్లాలకు, అంటే ఏ జిల్లాలు అంటే బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్, కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాలో ఈ కార్యక్రమం అయితే ఉండనుంది. ఇంకా ఈ కార్యక్రమాన్ని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రేషన్ కార్డుల పంపిణీ అయితే చేపట్టనుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇంకా ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, అధికారులు కూడా పాల్గొంటారు. ఇంకా దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Varam Talapalli ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.